సహజంగా మేకప్ తొలగిద్దాం. మార్కెట్లో నూనె లేని మాయిశ్చరైజర్లే ఎక్కువగా దొరుకుతున్నాయి. వీటి వల్ల చర్మం తొందరగా పొడి బారుతుంది. అందుకే ఈసారి ఆలివ్ లేదా కొబ్బరి నూనె ప్రయత్నించండి. దీనివల్ల ముఖం శుభ్రపడుతుంది. అలానే పెరుగు ముఖానికి పట్టించి మృదువుగా రుద్దుతూ ఉంటే మేకప్ ఇవతలకు వచ్చేస్తుంది. దీనివల్ల ముఖం అందంగానూ మారుతుంది. నాలుగు చెంచాల పాలలో చెంచా బాదం నూనె కలిపి ముఖానికి పట్టించండి. చేతులతో మృదువుగా రుద్దుతూ పది నిమిషాల తర్వాత శుభ్రం చేయండి. ఇది మేకప్ని తొలగించి ముఖాన్ని తాజాగా ఉంచుతుంది. కీరదోస రసాన్ని ముఖానికి రాసి పావు గంట తర్వాత కడిగేసినా ఫలితం ఉంటుంది. ఆముదంలో దూది ఉండను ముంచి ముఖానికి రాయాలి. ఐదు నిమిషాలు ఆగిన తర్వాత శుభ్రమైన దూది లేదా వస్త్రంతో మేకప్ని తుడి చేస్తే సరిపోతుంది. టొమాటోలు ముఖానికి నిగారింపునివ్వడమే కాక మేకప్ తొలగించడంలోనూ సాయపడతాయి. టొమాటోని సగానికి కోసి ముఖంపై రుద్ది నీళ్లతో శుభ్రం చేస్తే సరి. కలబంద గుజ్జుకు మేకప్ని తొలగించే శక్తి ఉంది. కలబంద గుజ్జును ముఖానికి రాసి వేళ్లతో పది నిమిషాల పాటు వలయాకారంగా రుద్దుతూ ఉండాలి. తర్వాత నీళ్లతో కడిగేస్తే మేకప్ తొలగిపోతుంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్స్ చేయండి. మీకోసం మరిన్ని వీడియోలు చేస్తాను. Thank you for watching.